అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను కుస్కా బిర్యానీ, ఇది రాయలసీమలో ఎక్కువ చేస్తూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలా నేనైతే ఉల్లిపాయల్ని ఇలా ఈ సైజులో ముక్కల్లో కట్ చేసుకొని పెట్టుకోండి. టమాటా, ఇంకా దీనిలోకి అల్లం, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నా. ఎలా చేయాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, వచ్చేసేయండి. ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి చెక్క, లవంగ, ఇంకా యాలకులు ఈ త్రీ వేసేసేయండి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేస్తున్నా. ఇలా పచ్చిమిర్చిని టూ వేసాను. కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేస్తున్నా. దీనిలోనే మనం అల్లం చిన్నుల్లిపాయలని ఇలా చిన్నుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. అల్లాన్ని కూడా ఇందులోనే కలిపేస్తున్నా. ఈ మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇవేంటంటే ఈ గ్రేవీతోనే బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది. దీనికోసం మనం ఏంటంటే వీటిని ముందుగా వేయించుకొని తర్వాత దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా వేయించుకోండి ఫస్ట్. ఇది కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ పైన టైం పడుతుంది. మీడియంలో పెట్టుకొని వేయించేసుకోండి. ఇవి ఇలా మగ్గినాయి కదా, ఇప్పుడు దీనిలోకి మనం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఇలా రెండు తుంపులు చేసేసి వేసుకోండి. మొత్తం కలిపేసేయండి. మనం దీనిలోకి కాంబినేషన్లో ఇంకా కర్రీ కావాలి అలాంటి ఏం అవసరం లేకుండా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది బిర్యానీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇది కూడా కొంచెం మగ్గేంత వరకు దీనిలో కలిపేసేసేయండి. ఇది కొంచెం మగ్గింది కదా, ఇంకా దీన్ని స్టవ్ ఆపేసి పక్కకు పెడుతున్నా. ఇది చల్లారిన తర్వాత మనం పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు పక్కకు పెట్టేసేయండి, చల్లారిపోతుంది. ఈలోపు మనం బిర్యానీ చేయడానికి రెడీ చేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసేస్తున్నా, జార్లో తీసేసుకుంటున్నా. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీనిలోకి పెరుగు అయితే కంపల్సరీగా వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ అనేది సరిపడా వేసుకోండి చూసుకొని. సో ఇలా పేస్ట్ లాగా గ్రేవీ లాగా మనం రెడీ చేసుకొని ఇది పక్కకు పెట్టేసేద్దాం. ప్యాన్ పెట్టుకున్నా, అది హీట్ అయ్యింది. సో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా.
ఇంకా నేను నెయ్యి కూడా వేసుకుంటున్నా. ఒకవేళ నెయ్యి అవైలబుల్ లేకపోయినా మనం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఇది హీట్ అయింది కదా, ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర వేస్తున్నాను అందులో. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అవి కూడా ఇలానే జీడిపప్పు కూడా వేసేస్తున్నా. ఏంటో పెడతాను. సో ఈ మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇది మగ్గిన తర్వాత కొంచెం అది నెయ్యిలో మగ్గాలి ఉల్లిపాయలు. ఇవన్నీ మగ్గిన తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకును కూడా వేసేస్తున్నా. ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిలో మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి నెయ్యితోనే చేయాలి అని లేదు, ఏది అవైలబుల్గా ఉంటే దానిలో చేసుకోవచ్చు అనమాట. పర్టికులర్గా నెయ్యి ఉండాలి ఇది చేయాలి అంటే ఏం అవసరం లేదు. ఈ ఉల్లిపాయలన్నీ కూడా మనకి మగ్గినాయి కదా, దీనిలోకి నేను కొంచెం ఉప్పు, కారానికి మీకు స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ అలా వేసుకుంటున్నాను నేనైతే. ధనియా పౌడర్ అయితే మెయిన్ బిర్యానీ మసాలా. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకోండి. మొత్తం కలిపేసేసుకొని ఒక వన్ మినిట్ అలా ఉంచిన తర్వాత మనం గ్రేవీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా దీంట్లో కారంలో కూడా కొంచెం వేగినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఏమైతే గ్రేవీ ఉందో దాన్ని కూడా ఇందులో వేసేస్తాం. మనం ఈ గ్రేవీని కూడా కొంచెం సేపు ఈ ఆయిల్లో మగ్గనియ్యాలి. ఈ నెయ్యిలో ఈ ఉల్లిపాయల్లో కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత ఇది కొంచెం ఉడుకుతుంది, కొంచెం లైట్గా ఉడికినట్టుగా మనకు అర్థమైపోతుంది. అప్పుడు మనం బియ్యాన్ని డైరెక్ట్గా ఇందులో యాడ్ చేసుకోవాలి. సో మొత్తం కలిపేసేసి ఒక టూ మినిట్స్ ఇలా వండనివ్వండి. సో మనకి ఇక్కడ ఉడుకుతుంది అర్థమైపోతుంది చూడండి. మీరు ఇలా ఉన్నప్పుడైనా సరే ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి ఒకసారి టేస్ట్ చేసుకొని సరిపోకపోతే ఉప్పు కూడా వేసేసుకోవచ్చు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు. ఇంక ఇది ఉడుకుతుంది కదా మనకి, నేను ఇంక దీంట్లో అయితే ఈ బియ్యం యాడ్ చేస్తున్నా. ఇప్పుడైతే నేను బాస్మతి రైస్తో చేస్తున్నా. వాటర్ అనేవి లేకుండా వంచేసుకొని ఇందులో ఈ రైస్ని యాడ్ చేసేసుకోండి. సో ఈ మొత్తం కలుపుకోవాలి. అలా అని బాగా కలిపేసుకుంటే కూడా ఈ రైస్ బా బాస్మతి రైస్ కదా, ఇరిగిపోవటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం నిదానంగా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఈ గ్రేవీలో ఈ బియ్యం మొత్తం కూడా కలిసేలాగా.
బియ్యం వేసి కలిపిన తర్వాత ఒక వన్ మినిట్ అలా ఉంచాను అంతే. తర్వాత మనం ఈ రైస్ క్వాంటిటీకి మనం ఎన్ని తీసుకున్నామో అంతే దాంతో ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి నేను గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటరు గ్లాసున్నర యాడ్ చేసేసుకున్నాం. మొత్తం ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడే నేను కొత్తిమీరను కూడా యాడ్ చేసేస్తాను ఒకటేసారి. సో నేను ఇప్పుడే కొత్తిమీరను కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోండి. ఇంకింతే మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. సో ఇదైతే ఉడికిపోయింది మనకి, చూసారు కదా. ఇలా గ్రేవీ అంతా కూడా పైకి వచ్చేసి ఉడికిపోతూ ఉంది, కంప్లీట్గా ఉడికేసింది అనమాట. ఇంక మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇంతే దీన్ని వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత మీరు అప్పుడు చూపిస్తా మీకు ఎంత గ్రేవీ గ్రేవీగా మనం తింటుంటే తినేయాలనిపించేలాగా స్మూత్గా వెళ్ళిపోతూనే ఉంటుంది, అంత బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కూడా ట్రై చేయండి. ఈ గ్రేవీ అంతా కలుపుకొని మనం వేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మీకు మీ ముందు తీసుకొచ్చేస్తాను. కాలిపోతుంది కానీ ఈ గ్రేవీ ఇలా పైకి వస్తేనే టేస్ట్ అనమాట. ఇది మొత్తం మనం ఇలా కలుపుకోవాలి వేసుకున్న తర్వాత. కొంచెం గ్రేవీగానే ఉంటుంది ఈ బిర్యానీ. మీరు ఎంత ఒక పావు గంట ఆగినా వచ్చిన ఇబ్బంది ఏం లేదన్నమాట. ఇది మొత్తం ఇంకా పీల్చుకొని ఇప్పుడైతే దీనిలోకి నిమ్మకాయ ఒకటి ఉంటే చాలండి. ఇంకా ఉల్లిపాయ కాంబినేషన్, రెండు ఉల్లిపాయలు ఇలా పెట్టుకోండి, నిమ్మకాయని ఇలా పిండేసుకోండి. వేడి వేడిగా తింటుంటే కాలిపోతున్నా బాగుంటుంది టేస్ట్. ఇలా ఉల్లి ఉల్లిపాయ నంచుకొని నిమ్మకాయ పిండుకొని ఇలా ముద్ద ముద్దగానే ఉంటుంది. కొంచెం ఆరితే ఇంకో లైట్గా పొడిగా అవుతుంది అన్నమాట.
డెఫినెట్గా ట్రై చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, బాస్మతి రైసే ఉండాలని ఏం లేదు, నార్మల్ రైస్తో ఇంకా బాగుంటుంది. సో ఇదండి కుస్కా బిర్యానీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. Okay, bye bye.